హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే రెస్టారెంట్ల స్టైల్ అయితే మండి బిర్యానీ అయితే మా ఇంట్లోనే నేనైతే చేశాను అనమాట. ఇప్పుడు మండి బిర్యానీ తెచ్చుకోవాలని అనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళి తిన్నా ఆర్డర్ పెట్టుకున్నా మాత్రం థౌజండ్ రూపీస్ లేనిది మండి బిర్యానీ అయితే నాలుగు పీసులు అయితే రావు కదా. థౌజండ్ రూపీస్ పెట్టాలా ఈ మండి బిర్యానీకి అనేది మనమే ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి అయితే వీడియో కూడా అవసరం వస్తుంది, తిన్నట్టు కూడా ఉంటుంది తృప్తిగా అనేది అయితే నేనైతే ఈరోజైతే మండి బిర్యానీ అయితే చేశాను ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో కూడా మీరు చికెన్ తిన్నారని చెప్పి అడగవచ్చు. మేమైతే శ్రావణ మాసం అలాంటిది ఏం చేయట్లేనమాట ఈ ఇయర్ అయితే. అయితే మండి బిర్యానీ కావాల్సినవి అయితే నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చికెన్లో నాలుగు పీసులు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనమైతే చేసుకుంటేనైతే తృప్తిగా భోంచేస్తామన్న అంటాం చూసినామా, అలా రెండు పూటలు అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే తినొచ్చు అనమాట. మనం అక్కడ మండికి వెళ్ళి తెచ్చుకున్న ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఒకటే పూట తినాలి, అలాగే ఎక్కువ అమౌంట్ కూడా అవుతుంది. నేనైతే టూ హండ్రెడే అయిందనమాట, మాకైతే ఎక్కువ కూడా కాలేదు. టూ హండ్రెడ్లలో నేనైతే మండి బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఎంత తక్కువ అయిందని చెప్పి మీరు అంత అనుకోవచ్చు అనమాట. హాఫ్ కేజీ చికెన్కి అయితే వన్ ట్వంటీ రూపీస్ కౌంట్ చేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే one twenty rupees, half K G బియ్యం బా బాస్మతి బియ్యం అనమాట. కే కేజీ హండ్రెడ్ రూపీస్ అయితే హాఫ్ కేజీకి ఎంత అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే అనమాట. ఎంత వన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఎంత అయితే వన్ సెవెంటీ, థర్టీ రూపీస్ అయితే పెరుగు తెచ్చిన ఎంత టూ హండ్రెడ్లల్లో. ఇక ఇంట్లోనే ఉంటాయి కదా ఉల్లిగడ్డలైనా నూనెైనా ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అయితే టూ హండ్రెడ్లలో ఈరోజు అయితే మండి చికెన్ బిర్యానీ అయితే నేనే ఇంట్లోనే చేశాను అనమాట. ఎంత అద్భుతంగా వచ్చిందంటే అంత అద్భుతంగా వచ్చింది. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పి అయితే నాకైతే అనిపించింది అనమాట. మీకైతే ఇక ఈ ముచ్చట్లు ఎందుకని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేస్తాను అనేది అయితే. ఫస్ట్ అయితే నేనైతే హాఫ్ కేజీ చికెన్లో అయితే నాలుగు పీసులు అయితే కట్ చేసుకొని వచ్చేసేస్తే వచ్చాను. అది కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత అయితే బాయిల్ చేసుకున్నాను అనమాట. బాయిల్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం నిమ్మకాయ వేసుకొని అయితే బాయిల్ చేసుకున్నాను. ఎందుకంటే అలా వేస్తేనైతే ఫ్రై అవ్వడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మండి బిర్యానీ కోసం అయితే బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆ బాయిల్ చేసుకుని పక్క పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. దూరంగా ఆనియన్ ఫ్రై చేసుకున్నాను. ఏ బిర్యానీలో కూడా ఆనియన్స్ అనేది ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అది పక్కకు పెట్టుకేసుకున్న తర్వాత అయితే జీడిపప్పు బాదం పప్పు అయితే కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కిస్మిస్ కూడా మండి బిర్యానీలో స్వీట్నెస్ కోసం అయితే కంపల్సరీగా అయితే కిస్మిస్ అయితే కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఇంకా వేరే లెవెల్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ మూడు ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు ఆయిల్ అయితే పోసేసుకొని నెయ్యి నెయ్యి మాత్రం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. డాల్డా అలానే వేస్తారు కానీ కొంతమంది అయితే డాల్డా అసలు వాడనే వాడద్దు అనమాట. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అనమాట. చాలా బాగుంది. ఆయిల్ తక్కువ పోసుకొని నెయ్యి వేస్తే ఎక్కువ వేసుకొని దాంట్లో ఒక ఆనియన్లు బగారా మసాలా అయితే అందులోకి వేసేసుకుని ఎక్కువ బగారా ఫ్లేవర్ అయితే అవసరం లేదనమాట. నార్మల్గా స్వీట్నెస్ కోసం నేను అది జీడిపప్పు అవన్నీ వేసుకున్నా కాబట్టి అయితే అలానే బాగుంటుంది. అందులో కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న దూర కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇందులోకి ఇప్పుడు కొన్ని వాటర్, చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్ళు అనేది ఉంటుంది కదా, అదే అందులో పోసేసుకోవాలన్నమాట. అవి సరిపోతే ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోవాలి, కానీ ఇవి పారబోసుకొని వేరే నీళ్ళు అనేది పోసుకోవద్దు అనమాట. ఈ బి మండి బిర్యానీలో ఒక టేస్ట్ ఉండే నీళ్ళు అంటే ఈ చికెన్ నీళ్ళే అనమాట, చెప్పలేము అనమాట, అంత టేస్టీగా ఉండదు అనమాట. అవి నాలుగు గ్లాసులు ఇవి అయినాయి అనమాట. ఇంకో గ్లాస్ అయితే హాఫ్ గ్లాస్ అయితే వేరే వాటర్ వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని బాగా మరగాలన్నమాట. ఎక్కువ మరగాలి, కొంచెం ఎక్కువ మరిగే లోపల అందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరిగే లోపల అయితే నేనైతే చికెన్ మండికో ఫ్రై చేసుకోవడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా నేను కా కారం వేసాను, ఎందుకంటే నెరి చప్పగా ఉంటుందేమో అని చెప్పి అయితే కారము, మసాలా, ఉప్పు అవన్నీ వేసేసుకొని నీళ్ళు అనేది వేసారు కాగబెట్టుకుంటున్నాను. ఇవ కారం వేసుకోకుండా అలా కూడా చేసేసుకోవచ్చు, కాకపోతే మాకు కొంచెం స్పైసీ కొద్దిగా తగలాలని చెప్పి అయితే నేనైతే కారం అది వేసుకున్నాను. అందులో కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకున్నాను, హాఫ్ నిమ్మకాయ రసం కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికైతే సాల్టు అలాగే కారం, ఉప్పు ఇవన్నీ అయితే చికెన్ ముక్కలకైతే పట్టించేసి ఒక్క టెన్ మినిట్స్ అనేది పక్కకు పెట్టేసుకుంటే ముక్కలకు అనేది అయితే బాగా పడుతుంది అనమాట. అప్పుడు పడితే కానీ నూనెలకు ఆవిరి పీల్చుకోకుండా ఉంటుంది చూసినాం, అలాగనే పట్టదు. ఇవన్నీ పక్కకు పెట్టేసుకు మొత్తం కలుపుకొని ఇప్పుడు ముక్కలకు అనేది పట్టేసుకోవాలి అనమాట. ఎంత ఇది ముక్కలు కలుపుతుంటేనే నెయ్యి వేసి కలిపి కలుపుతున్నాం కాబట్టి అయితే ఎంత ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా ఎంత బాగా వస్తుంది అనమాట. ఆ ముక్కలే పచ్చి పచ్చి తినాలంత ఇది అనిపించింది. మండి బిర్యానీ ఏమనుకొస్తుంది, మనం ఇంట్లో చేసుకుంటే అసలు అంత టేస్టీగా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మండి తెచ్చుకొని బుక్ చేసుకొని అయినా మండికి పోయి తిన్నా కూడా కొంచెం కొంచెమే తినాలి, ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ అమౌంట్ పట్టాలన్నమాట. అంత అవసరం లేదు, త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్లలో అయితే ఇష్టం వచ్చినంత తినేంత మండి బిర్యానీ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎప్పుడైతే పెంకం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనైతే కొద్దిగా ఆయిల్ పోసుకొని కొంచెం నెయ్యి పోసుకున్నాను అనమాట. ఆయిల్ అనేది చాలా తక్కువ వాడేసుకున్నాను ఈ బిర్యానీల కోసం అయితే, టేస్టీ కోసం అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఇంకా ఆల్రెడీ అన్నం ఉడుకుతూ దాని మీద పెట్టేసేయాలి కాబట్టి అయితే ముక్కలు అనేది ఉడకమని చెప్పి ఎక్కువ ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకు ఆ రెండు పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇంకా రెండు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే అన్నం అయితే మొత్తం అయిపోయింది అనమాట. కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఫుడ్ కలర్ అసలు అవసరం లేదు, కాకపోతే నాకు ఎందుకో వేయాలనిపించింది, కలర్ఫుల్గా ఉండాలని చెప్పి అయితే ఫుడ్ తీసేసుకున్నాను. ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్ అనేది ఉన్నది కదా, దానిపైన అయితే మొత్తం వేసేసుకున్నాను అనమాట. అసలు ఏ మూత తీసి వేస్తుంటేనే ఆ ఫ్లేవర్ అయితే మండి బిర్యానీ ఫ్లేవర్ వచ్చేసింది అనమాట, అంత బాగుంది. అందులో ఇంకా కొంచెం ఫ్లేవర్ రావాలంటే ఏం చేయాలంటే ఆయిల్ నెయ్యి, అలాగే ఒక మూత పెట్టి అందులో ఇంకే ఇంకా ఏదో వేస్తారు ఫ్రెండ్స్, నాకు అసలు ఐడియా లేదనమాట. అది వస్తే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుంది, కానీ మేము అవన్నీ చేయలేదనమాట. ఇప్పుడు పైనగానైతే ఆ చికెన్ ముక్కలు అనేది పెట్టేసుకొని ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు అవన్నీ ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా, ఎన్ని జీడిపప్పు ఎన్ని బాదం పప్పు అంటే ఒక పిడకాడ అన్ని వేసినాం అనమాట. అవన్నీ తినడానికి తింటుంటే ఆ స్వీట్నెస్ తగ్గుతుంటుంది కదా, ఆ ఫ్లేవర్ అనేది అయితే ఎంత బాగుంది ఫ్రెండ్స్, నేనైతే చెప్పలేము. కానీ అసలుకైతే ఈరోజైతే మండి బిర్యానీ అసలు ఎంత బాగుందంటే మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి.